హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to RLR media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. కామెడీ సాంగ్స్ పాడే సింగర్ ముందు మనం ఉన్నాం అన్నట్టు ఆ సింగర్ మరి ఎలాంటి పాటలు పాడుతుంది అనేది ఆమె నోటితోనే తెలుసుకుందాము. మీ పేరు?
నా పేరు సైదమ్మ. అడవి మేకల నేను, అడవి మేకల నేను, అలసలసి కాయంగా అంతటింతటి మార్గమా, గుర్తుడా నీ అంటే గుర్తుడా నీ అంటే కొడుకు నీయమని కోరెనే మా దేవకి. ఇస్తే దక్కాడమ్మా ఇస్తే దక్కాడమ్మా ఇష్ణుమాయలవాడు కొడుకు నీకు దక్కడు. ఇస్తే దక్కాడమ్మా ఇస్తే దక్కాడమ్మా ఇష్ణుమాయలవాడు కొడుకు నీకు దక్కడు. వెండియ గిన్నెల్లో వెండియ గిన్నెల్లో వెన్నార పోసిన తాగవై సారంగుడా. పగడియ గిన్నెల్లో పగడియ గిన్నెల్లో పాలార పోసిన తాగవై సారంగుడా. గుప్తుడా నీ వద్ద గుప్తుడా నీ వద్ద గుమగుమా వాసనలు గుండ్ల పేరెవరేసిరి. నిజమైన తోటలో నిజమైన తోటలో నీళ్లు గట్టబోతే నిండుకున్నాయి పువ్వులు.
బాగుంది పాడరాదు ఇంకొంచెం.
ఇది ఎంతే ఉంది మేడం.
ఇంతే ఉందా? నువ్వు ఇంక ఇంత రాయొచ్చుగా.
ఇంత రాయడానికి నేనేమన్నా జర్నలిస్టునా మేడం?
జర్నలిస్టులు పాట రాయరు.
కొంచెం ఏదైనా ఉంటే మ్యాటర్ ఇంకా కొంచెం సాగదీసి పాడతారు కదా, అందుకే ఉన్నదే నేను పాడిన.
అంతేనా? మరి ఈ పాట ఎవరు నేర్పించింది మీకు?
నేను పొలాలలో నేర్చుకున్నా.
పొలాలు ఏం చేస్తున్నా అట్లా వేస్తూ?
మేము అన్ని కూలి పనులే చేస్తాం.
కూలి పనులు. మరి పొలాలు ఇంకా ఎలాంటి పాటలు వస్తాయి?
సన్న సన్నపు రైకే సన్నపు రైకే సన్న సూదులతోనే కుట్టిన రవికే, ఢిల్లీకి పోయేటి సిరిజంగమయ్యా ఢిల్లీలో ఈ రవికే చెల్లెకిచ్చేవా ఇచ్చి వచ్చేను గాని ఇల్లు నేనుగా పోవంగా చెల్లెలిల్లు పొన్న దర్వాజా, రావంగా చెల్లెలిల్లు లక్క దర్వాజా. కానీ కులపోడు అక్క కన్నేసినాడు, కానీ కులపోడు అక్క కన్నేసినాడు. కంచే మేకల పాలు వనకంట్లే జిల్లా, కంచే మేకల పాలు వనకంట్లే జిల్లా.
పాట పాడినట్టు కాదు, నాకు ముచ్చట చెప్పినట్టుగానే ఉంది.
ఇప్పుడా?
పాటలాగా లేదా?
అట్లా కాదు, అంత ఈజీగా పాడేస్తున్నావు.
ఇంకేం
ముచ్చట ఎంత ముద్ద చెప్పుకుంటున్నావు నిమ్మలంగా అట్లా. సో ఆ విధంగా వాడేస్తున్నావు. పాటలు అంటే అంగు ఆరుబాటాలు భయము లేకపోతే ఎక్కడో ఎత్తుకోవాలి అని నాకు నా అన్ని తెలుసు.
భయపడితే పాటలు రావుగా మేడం. అందుకే వచ్చిన రెండు ముక్కలైనా మంచిగా ఫ్రీగా పాడితే మనకు కూడా ఇంకోటి పాడాలన్న ఉత్సాహం మనలో కలిగింది.
పిల్లలు ఇద్దరు అమ్మాయిలు.
నాకు ఇద్దరు అమ్మాయిలు. ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ పెళ్ళిళ్ళు అయినాయి. నాకు ముగ్గురు మనవాళ్ళు.
ఓమ్మా అంత ముగ్గురు మనవాళ్ళ నీకు?
మా చిన్న అమ్మాయికి ఇద్దరు అబ్బాయిలు, పెద్ద అమ్మాయికి ఒక బాబు.
నేను మీ పిల్లలు చిన్న పిల్లలు ఏమో అనుకుంటా.
లేదు లేదు, నాకు ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా అయిపోయినాయి, అత్తగారి ఇళ్లలోనే ఉన్నారు. మేము వ్యవసాయం చేస్తాం, కూలి పనులకు వెళ్తాం, అన్ని పనులు చేస్తాం.
మీ సార్ పేరు ఏం పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్. నువ్వు పాటలు పాడుతుంటే ఏమంటాడు మీ ఆయన?
మా ఆయన ఏమన్నాడు, నాకు ఇంకా ఎంకరేజ్ చేస్తా ఉంటాడు.
ఏమంటాడు? ఏం పాడు పాడు అంటాడు. ఏమంటాడు ఎంకరేజ్ అంటే?
పాడుకో నీ ఇష్టం, నిన్ను ఫ్రీగా వదిలేస్తా, అవకాశం వచ్చినప్పుడు పాడుకో అంటాడు. అంతేగాని పాడొద్దు చేయొద్దు అని అసలు ఏమన్నాడు. మంచోడు మా ఆయన.
మీ ఆయన మంచి. మీ ఆయన ఏమని పిలుస్తావు మరి?
నేనా ఏమన్నాడండి, పల్లెటూర్లలో ఏమని పిలుచుకుంటూ నన్ను బుజ్జి అంటాడు. నన్ను అందరు బుజ్జి అనే పిలుస్తారు.
నువ్వేమని పిలుస్తావు?
నేనా ఏంది ఎటు పోయినా ఇట్రా అని పిలుస్తా.
అంతేనా? ఇంకేమో పిలుస్తావు అంటే ఇంకేమో పేరు పిలుస్తావు.
అక్కడ పాడినా కదా దొండపండు అని అంటే అప్పటి నుంచి సారిగా దొండపండు దొండపండు అని పట్టుకున్నారు. అంతే ఇక.
దండపడ్డా
ఇప్పటి నుంచి దొండపండు అనే పిలవాలి.
ఏం పాట మళ్ళీ ఒకసారి ఆ పాట పాడు, ఒక్కసారి పాడు.
ఆ పాట నాది రేషన్ చీర, నా నడుము సన్నానుండు, నా మామ దొండ పండు, నా మనస్సు నీ పై నుండు, అది నాలుగు మూలల బాయి, అది నందానాల బాయి, ఆ బాయి సాటుకురారా, నా బాధే తీరెను పోరా.
పాడు పాడు.
అంతే.
కొంచెం కొంచెమే తీసుకొస్తున్నా, ఇంకా కొంచెం కలుపుకొని తీసుకోవచ్చు.
కొంచెం కొంచెం చాలే, ఏదో బయట ఇట్లా ప్రోగ్రామ్ చేసినప్పుడు పాడినే మేము అయి నాలుగు ముక్క నాలుగు ముక్క పట్టుకుంటాం.
అంతే. ఇంకా అన్ని ప్రోగ్రామ్స్ వింటుంటే ఇంకా నాలుగు ముక్కలు వస్తాయి, ఇంకా మరిన్ని పాటలు వస్తాయి.
పోతాం అన్ని, ఎక్కడ పాటలైనా కోలాటాలైనా మేము పోతూనే ఉంటాం.
నువ్వు వేస్తావా కోలాటం?
వేస్తాం.
ఇక్కడ వేస్తారా ఇంకా వేరే ఊర్లలో ప్రోగ్రామ్స్?
ఇంకా వేరే ఊర్లలో వరకు పోలేదు, మా ఊర్లో మాత్రం వేస్తాం.
అయినా మీ ఊర్లోనే చాలా జరుగుతుంటది కదా ప్రోగ్రామ్స్.
ఇప్పుడు నిన్న మొన్నటి దాకా వినాయకుడు, మళ్ళీ ఇంకా 10 రోజులు అయితే అమ్మవారి.
దేవి నవరాత్రులు జోరు చేసేస్తావు మొత్తం, ఆగేదే లేదు ఇక.
అప్పుడు
పని పోతావా?
అస్సలు పనికి వెళ్తాం.
మొత్తం పని వదిలిపెట్టుకొని కోలాటం అంటే
లేదు లేదు, పొద్దున్నాక పని, నైట్ పూట.
బాబాయ్ ఎంత ఓపిక నీకు నిజంగా.
అందరూ అంతే ఇక్కడ పల్లెటూర్లలో.
అందరూ
పనికి పోయినాం అలసిపోయినాం అనేది ఉండదు. ఆడ డీజే మోగిందంటే మాకు ఎనర్జీ స్టార్ట్ అయితేనే ఉంటది.
ఓయమ్మా ఎంతసేపు దానికి వేస్తారు డీజేలు?
నైట్ 12 1 గంట కూడా అవుతుంది.
అబ్బా మళ్ళీ పొద్దుగాలే లేచి పని చేసుకో.
మళ్ళీ పొద్దున్నే లేసి పనికి పోతాం.
గ్రేట్, ఏం చాలా ఓపిక ఉంది నీకు మొత్తం. అప్పుడు కూడా కోలాటాలు కూడా అందరినీ నవ్విస్తావా? నువ్వు ఉంటే
నేనుంటేనే మాకు గ్రూప్ కు ఎనర్జీ.
నవ్వు అంతే, ఎనర్జీ. నువ్వు ఉంటేనే ఎనర్జీ.
కంటికి కాటుక పెట్టి తల నిండా పూలు పెట్టి, కంటికి కాటుక పెట్టి తల నిండా పూలు పెట్టి, ముద్దుగా పెంచావే అమ్మా, నాకు ముద్దులిచ్చి పెంచావే అమ్మా, మాయమ్మా.
చాలే
ఒక ముక్కనే పాడితే చాలా అంటావు, వస్తుందా?
చాలండి.
చూసారు కదండి, నేను ఫస్ట్ చెప్పిన సైదమ్మ అంటేనే ఆ ముఖం చూడగానే నాకు నవ్వు వస్తుంది, ఆమె కామెడీ పాటలు పాడుతుందని. సో అట్లనే చేసింది. ఆ మొత్తం మన ఇంటర్వ్యూ తీసుకునే 4 నిమిషాలైనా సరే అంత నవ్విస్తూనే ఉంది. సో ఇలాంటి వాళ్ళు ఉండడం వల్ల కూడా మనకి చాలా నిజంగా చాలా ఎనర్జీ వస్తది. ఎందుకంటే మనం కొన్ని ఎన్ని బాధలైనా మర్చిపోతాం, ఎంత కష్టపడ్డా ఇలాంటి వాళ్ళు పక్కన ఉంటే నవ్వుకోవడం వల్ల మనకి నవ్వే చాలా ఆరోగ్యానికి మంచిది.
ఆరోగ్యానికి మంచిది.
కాబట్టి పోతూ పోతూ నిన్ను కూడా పట్టుకొని పోతాం మేము.
సరే మేడం.
ఏడి పోయినా
నాకు కూడా ఎవరు అనేటోళ్ళు లేరు, పిల్లలు లేరు కదా, మా ఆయన ఒక్కడే ఉన్నాడు.
ఓ మరి మీ దొండ పండు వదిలేసేస్తావా?
దొడ్డపండు ఇప్పుడు ఎటన్నా పనికి పోతావు, దొండపండు వదిలేసిపోకపోతే పనికి పట్టుకొని పోంగా మేడం.
మరి మాతో వస్తే అక్కడ ఉండు.
వస్తూనే ఉంటా పోతూనే ఉంటా. దొండపండు నేను సెటిల్ అయినాక మా దొండపండు కూడా ఆడికే వస్తది.
మీ దొండ పండును మాత్రం వదిలిపెట్టు. చూసారు కదండి, చెప్పిన ఫస్ట్ సైదమ్మ ముఖం చూడగానే నవ్వు వస్తుంది నాకు. కానీ ఇంతసేపు మనల్ని ఎంతగానో కడుపుబ్బ నవ్వించింది. అన్ని సింగర్స్ అంటే మన ఛానల్లో పాటలు పాడడం, పాటలలోనే ఆనందం మర్చిపోవడం జరిగింది. కానీ ఈమె మాత్రం నవ్వులు, పాటలు, మాటలతోటి మనల్ని ముంచెత్తి పడేసింది. Thank you so much.
Thank you madam.
Thank you అన్నా కూడా నాకు నవ్వే వస్తుంది.
ఎందుకు మేడం నా మాటల?
చాలా ఫన్నీ ఉంది. Thank you so much Saidamma గారు. చూస్తూనే ఉండండి, మరొక సింగర్తో మేము ముందుకు వస్తాను. Thank you so much.